Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇంకా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉంటే వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి. మీరు వీడియో చూసినప్పుడు తప్పకుండా లైక్ చేసినట్లయితే మరింత మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ చేరుతుంది. ఈ వీడియోస్ కూడా ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి షేర్ చేయండి. మరి కేఆర్ పర్సనల్ గైడెన్స్ కావాల్సిన వారు K R personal guidance groups mentorship గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీ పిల్లలకు సంబంధించి పర్ఫెక్ట్ గైడెన్స్ అందిస్తుంది. ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో జాయిన్ చేయించడానికి సంపూర్ణంగా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది, సహకరిస్తుంది. గత మూడు సంవత్సరాలు కూడా చాలామంది విద్యార్థులకు మన కేఆర్ గైడెన్స్ ద్వారా ఉత్తమమైన సీట్లు లభించాయి. ఈ సంవత్సరం కూడా దానికి దాదాపు చాలా రెట్ల సంఖ్యలో మంచి సీట్లు రాబోతున్నాయి. ఆల్రెడీ జోసాకు సంబంధించి మెరుగైన సీట్లు ఇప్పటికే త్రీ రౌండ్స్లో అలాట్ అయ్యాయి. రేపు టీఎస్ ఎంసెట్లో కూడా మెరుగైన సీట్లు టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ యొక్క సరళి వల్ల అలాట్ కాబోతున్నాయి. మరి ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే టీఎస్ ఎంసెట్ గురించి. చాలా వరకు T S EAMCET counselling process ప్రారంభమైంది. అంతా స్లాట్ బుకింగ్లో బిజీగా ఉన్నారు. నిన్న ఒక్కరోజే ఆల్మోస్ట్ దాదాపు ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ వరకు స్లాట్ బుకింగ్ చేసుకున్నారు. అంటే అందరూ ఎంసెట్ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఈసారి కాంపిటీషన్ కూడా కొంత రికార్డు స్థాయిలో, అంటే ఈ గత ఐదు ఆరు సంవత్సరాలలో ఎన్నడూ లేనంత కాంపిటీషన్ టీఎస్ ఎంసెట్కి ఉండింది. మరి ఒకవైపు జోసా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి అక్కడ రౌండ్స్ కూడా కంప్లీట్ కాబోతున్నాయి. ఈ నెల సెవెంటీన్త్తో దాదాపు ఫైవ్ రౌండ్స్ క్లోజ్ అయిపోతాయి జోసాలో. మరి టీఎస్ ఎంసెట్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్పై కొంత అవగాహన పెంచుకోండి. వెబ్ ఆప్షన్స్ కేఆర్ గైడెన్స్ మాత్రం అందరికీ మెంటర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి పర్సనల్గా మీకు వెబ్ ఆప్షన్స్ లిస్టు అందిస్తుంది కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి పూర్తిగా కొంత విషయ అవగాహన కూడా పెంపొందించుకోవాల్సిన అవసరం ఇటు పేరెంట్స్ కానీ మరియు స్టూడెంట్స్ కానీ ఎంతైనా ఉంది. మరి ఈరోజు చాలా వరకు మరొక నాలుగు రోజుల్లో వెబ్ ఆప్షన్స్ ప్రారంభం కాబోతుంది. జనరల్గా తెలంగాణ ఎంసెట్లో మనకు ఈ యొక్క స్లాట్ బుకింగ్ అనేది ట్వెల్త్ వరకు స్లాట్ బుకింగ్ డేట్ ఉంది. మరి నెక్స్ట్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అనేది సిక్స్త్ నుంచి, అంటే రేపటి నుండి మనకు థర్టీన్త్ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క సర్టిఫికేషన్ వెరిఫికేషన్ సెంటర్లో కొంత డేట్స్ డిఫరెంట్గా ఉండొచ్చు. అక్కడ డిమాండ్ తక్కువగా ఉన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్లో కొన్ని రోజులు కుదించవచ్చు కూడా. మరి ప్రధానమైన ఘట్టం వెబ్ ఆప్షన్స్ మనకు ఎయిత్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఉండబోతుంది. ఎనిమిది నుంచి ఫిఫ్టీన్త్ వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. కాకపోతే ప్రతిసారి సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆటోమేటిక్గా ఫిఫ్టీన్త్ రోజు నైట్ మీరు ఫ్రీజ్ చేయకపోయినా ఆటోమేటిక్గా ఫ్రీజ్ అవుతాయి. మరి చాలా ఈరోజు ఉన్న అప్డేట్ ఏంటంటే మనకు చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్న అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు దాదాపు ఇరవై వేల వరకు పెరుగుతున్నాయని మనకు వార్తలు వస్తున్నాయి. మరి దాదాపు పెరిగినట్టే అని కూడా మనకు వార్తలు రావడం జరుగుతుంది. ఇది అసలు ఎంతవరకు ఇది కరెక్టా లేదా ఇది ఎలా ఉండే అవకాశం ఉందనే దానిపై కొంత చర్చిద్దాం. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో వాటిలో కంప్యూటర్ సైన్స్ కావచ్చు లేదా మిగతా బ్రాంచ్లకు మంచి డిమాండ్ ఉన్న మాత్రం వాస్తవం. దాదాపు ఆల్మోస్ట్ వన్ సెవెంటీ ఫోర్ ఆ రేంజ్లో ఇంజనీరింగ్ కాలేజ్ తెలంగాణలో ఉంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కాలేజెస్కి విపరీతమైన డిమాండ్ ఉంది. మరి దాంట్లో ప్రధానంగా ఫిఫ్టీన్ కాలేజెస్కి చాలా ప్రయారిటీ ఇస్తున్నారు ఆస్పిరెంట్స్. మరి చాలా వరకు మనం గత సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రంలో సుమారు పదహారు పద్నాలుగు వేల ఎనిమిది వందల సీట్లు లాస్ట్ ఇయర్ బీటెక్ సంబంధించిన సీట్లు పెరిగాయి. అప్పుడు చాలా వరకు ఇటు టాప్ కాలేజెస్లో పెరిగాయి కొన్ని, ఇటు వివిధ కొంత లోయర్ కాలేజెస్లో కూడా కొన్ని సీట్లు సిఎస్సి అలైడ్కి సంబంధించి పెరిగిన మాట వాస్తవం. మరి నిజంగా ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రంలో లక్షకు పైగా ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి ఓవరాల్గా. దానిలో కన్వీనర్ కోటాలోనే ఎనభై రెండు వేల వరకు గత సంవత్సరం మనం చూసినట్లయితే అవైలబిలిటీగా ఉన్నాయి దాదాపు అన్ని బ్రాంచెస్ కలిపి. ఈ ఎనభై రెండు వేల సీట్లలో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ దాదాపు ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ యాభై ఎనిమిది యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది వరకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచ్కి సంబంధించిన సీట్లే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఈ కా ఈ సీట్లకు ఉన్న డిమాండ్ దృష్ట్యా ఖచ్చితంగా ప్రతి కాలేజీ కూడా మిగతా బ్రాంచెస్ ఏవైతే లోయర్ బ్రాంచెస్ ఉన్నాయో ప్రధానంగా ఇటు electrical and electronics triple E కావచ్చు లేదా మెకానికల్ కావచ్చు, సివిల్ కావచ్చు, ఇలాంటి బ్రాంచ్లను వాళ్ళు రద్దు చేసుకొని మాకు సిఎస్సి లేదా C S C allied branches machine learning కానీ, డాటా సైన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సైబర్ సెక్యూరిటీ లాంటి అధునాతన కోర్సులు కావాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలోని మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజెస్ దాదాపు ఈ యొక్క కా బ్రాంచుల్లో, నూతన బ్రాంచుల్లో, అలైడ్ బ్రాంచుల్లో లేదా సిఎస్సిలో సీట్లు పెంచాలని ఏఐసిటికి ఏఐటి ఏఐసిటికి అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఏఐసిటి కూడా రాష్ట్రంలోనే కాదు జాతీయ స్థాయిలో ఇంజనీరింగ్ విద్యను కొంత అవకాశం ఉంటే నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యను అందించాలనే ఉద్దేశంతో ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ప్రకారం పర్మిషన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపు ఏఐసిటి ఆల్మోస్ట్ ఈ కాలేజ్కి పర్మిషన్ దాదాపు ఇచ్చినట్టే అనుకోండి. మరి ఇచ్చింది. మరి ఏఐసిటి ఇవ్వగానే సరిపోదు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంబంధిత యూనివర్సిటీ పరిధిలో ఉందో ఆ యూనివర్సిటీ దాని యొక్క అఫిలియేషన్ను కంప్లీట్ చేస్తేనే ఈ యొక్క కాలేజెస్ కానీ లేదా సీట్లకు కానీ పర్మిషన్ వచ్చిన కిందకి మనం లెక్కిస్తాం. మరి ఇక్కడ దాదాపు టాప్ ట్వంటీ కాలేజ్ కానీ ట్వంటీ ఫైవ్ కాలేజెస్ కానీ ఈ సీట్ల కోసం అప్లై చేసి ఉన్నాయి. మరి చాలా వరకు మెజారిటీ టాప్ కాలేజెస్, ప్రధానంగా టాప్ టెన్ కాలేజెస్ యొక్క సీట్లు పెరగాలని కోరుకుంటూ ఉన్నాయి. వారు ఆల్రెడీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా వారు విన్నవించుకున్నారు, రాష్ట్ర పెద్దలకు. ఎందుకంటే సీట్లు పెంచాల్సిన ఆవశ్యకతను, డిమాండ్ ఉన్న సీట్ల యొక్క పెంచడం వల్ల జరిగే లాభాలను వారు గౌరవ ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది. మరి ఈ దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సీట్ల సంఖ్యపై ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మరో నాలుగు రోజుల్లో కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది. మరి సీట్లు పెరుగుతాయని ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఆశతో ఉన్నారు. ఎందుకంటే దాదాపు ఇరవై వేల సీట్లు పెరగడం అంటే అంత ఈజీ కాదు. కటాఫ్లో విపరీతమైన డిఫరెన్స్ ఉంటుంది. మరి సిఎస్సి ఆశించే విద్యార్థుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. వారికి కూడా అవకాశాలు పెరుగుతాయి. చాలామంది వేరే స్టేట్స్ కానీ లేదా అదర్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ వెళ్ళే విద్యార్థులు కూడా కొంతవరకు ఇక్కడే సీట్లు పెంచడం వల్ల ఆ విద్యార్థులు కూడా ఇక్కడే చదువుతారు. మరి దానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఈ ఇరవై వేల సీట్లు పెంచడం వల్ల మరి ప్రభుత్వంపై కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో కొంత భారం పడే అవకాశం ఉంది. మరి నిజంగా ఇరవై వేల సీట్లను పెంచి ప్రభుత్వం ఆ భారాన్ని, ఫీజు రీయింబర్స్మెంట్ల భారాన్ని మోస్తుందా? లేదా ప్రధానంగా మనకు ఈరోజు రాసిన న్యూస్ పేపర్లు కానీ వివిధ చూసినట్టు కానీ ఇందులో ఈ కాలేజీలోనే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు లాగా, అంటే ఫీ రీయింబర్స్మెంట్ లేకుండా కొన్ని ప్రత్యేకమైన కోర్సులకు అవకాశం ఇస్తారా? లేదా యాజ్ it ఈజ్గా ప్రతి కాలేజీలో ఏవైతే అప్లై చేసి ఉన్నారో దాంట్లో మెరుగైన ఇంజనీరింగ్ కాలేజెస్కి లోయర్ బ్రాంచెస్ రెడ్యూస్ చేసి ఈ కాలేజెస్కి, ఈ బ్రాంచెస్కి మెరుగైన బ్రాంచెస్ సిఎస్సి సిఏ ఆల్రెడీ బ్రాంచెస్కి పర్మిషన్ ఇస్తారా అనే విషయంపై ఇంకా పూర్తిగా ఫైనల్ డెసిషన్ మనకు వెలువడాల్సిన అవసరం ఉంది. మరి దాదాపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎంసెట్ షెడ్యూల్ ప్రకారం మనకు ఈ ఎయిత్ నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది. ఎయిత్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఈరోజు ఐదు, ఇంకో త్రీ డేస్ మాత్రమే సమయం ఉంది. మరి త్రీ డేస్లో ఇప్పటికీ గౌ గౌరవ తెలంగాణ రాష్ట్ర ఎంసెట్ కన్వీనర్ గారి నుండి మనకు ఇంజనీరింగ్ కాలేజీల జాబితా కానీ లేదా ఇంజనీరింగ్ కాలేజీల యొక్క సీట్ల వివరాలు కానీ సంపూర్ణంగా ఇప్పటి వరకు ప్రకటించబడలేదు. మరి దాంతోపాటు నూతన సీట్ల వివరాలు కూడా ప్రభుత్వం ఒక జీవో రూపంలో వెలువరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం చాలామంది కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే లక్షలు పెట్టి ఇటు మేనేజ్మెంట్ వైపు వెళ్ళడం కానీ, లక్షలు లక్షలు పెట్టి ఇతర రాష్ట్రాల డీమ్డ్ యూనివర్సిటీలకు వెళ్ళే కంటే మన రాష్ట్రంలోని మన ఇంజనీరింగ్ కాలేజెస్లో, టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఆ విద్యను అభ్యసించడం ద్వారా మన యొక్క పిల్లల యొక్క ఈ ఇక్కడ చదువుకోవడం ద్వారా వారికి అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి. కొంత ఆర్థిక భారం కూడా పేరెంట్స్కు తగ్గు తగ్గుతుంది. కాబట్టి ఈ దిశగా ఎక్కువ సీట్లు పెరగాలని మనం కోరుకుందాం. మరి కొంతవరకు ఇక్కడ సీట్లు ఇరవై వేల ఐదు వందల పైన సీట్లు పెరిగే అవకాశం ఉందని మనకు వివిధ న్యూస్ ఛానల్స్ కానీ పేపర్స్ కానీ నుంచి వార్తలు వస్తున్నా అన్ని సీట్లు పెరుగుతాయో లేదో తెలియదు, కానీ మొత్తం మీద కొన్ని సీట్లు మాత్రం పెరిగే అవకాశం ఉంది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ తెలంగాణలో టాప్ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో సీట్లు పెంచడానికి కృతనిశ్చయంతో ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. దాంట్లో ప్రధానమైన టాప్ టెన్ కానీ ఫిఫ్టీన్ ట్వంటీ కాలేజెస్ లోపు ఏవైతే ఏఐసిటికి అప్లై చేసుకున్న అప్రూవల్ పొందున్నాయో వాటికి పర్మిషన్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ సీట్లు పెరిగే కాలేజెస్లో మెజారిటీ శాతం జేఎన్టీయూ పరిధిలోనే ఉన్నాయి. కాబట్టి ఇది కూడా జేఎన్టీయూ ఈ యొక్క కాలేజెస్కి లేదా సీట్లకు కూడా మనకు అఫిలియేషన్ ఇచ్చి వాటి యొక్క సంఖ్యను ప్రకటించ ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈ ఎదురు చూసే అభ్యర్థులకు సీట్లు ఖచ్చితంగా పెరగాలని ఎదురు చూసే అభ్యర్థులకు, దాంట్లో సిఎస్సి సిఎస్సి అలైడ్ బ్రాంచ్లు పెరగాలనే అభ్యర్థులకు ఒక మరో రెండు రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, సీట్ల సంఖ్య లేదా కాలేజీల సంఖ్య తేలకపోవడం వల్ల one or two days web options డేట్ను కూడా పోస్ట్పోన్ చేసిన సంగతి గత కౌన్సిలింగ్లో మనం చూసున్నాం, గతం కానీ వాళ్ళ లాస్ట్ అంత ముందు సంవత్సరం కానీ. మరి ఈ సంవత్సరం ఆల్రెడీ ఒకసారి డేట్ ఎక్స్టెండ్ అయిపోయింది. ఇప్పుడు రెండోసారి ప్రభుత్వం మనకు వెబ్ ఆప్షన్స్ యొక్క డేట్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మరి ఈ తరుణంలో ఈ రెండు రోజుల్లో ఇంకా టూ డేస్ సమయం ఉంది. ఈ టూ డేస్లో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వంపై ఉంది. ఎంతోమంది ఆశతో చూస్తున్న ఈ నిర్ణయంపై ప్రభుత్వం కొంత సానుకూల దృక్పథంతో ఉంటుందని మనం ఆశిద్దాం. ఖచ్చితంగా మెజారిటీ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ యొక్క సీట్లు పెరగాలని మన కేఆర్ గైడెన్స్ కూడా ఖచ్చితంగా కోరుకుంటుంది. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు విద్యార్థులకు లాభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సీట్లు పెరగాలని కూడా మనం కోరుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆ విద్యార్థులకు గమనించాల్సిన అంశం ఏంటంటే, మరి అందరూ సిఎస్సి సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ మాత్రమే వైపు చూడకుండా చాలామంది ఏ విద్యార్థిని కదిలించినా కంప్యూటర్ సైన్స్ కానీ లేదా మిషన్ లెర్నింగ్ కానీ డేటా సైన్స్ కానీ సైబర్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇలాంటి బ్రాంచ్లే కోరుతున్నారు తప్ప మరి మంచి బ్రాంచెస్ ఈసీ లాంటివి త్రిబుల్ ఈ లాంటి బ్రాంచెస్ను దాదాపు ఎవరు చాలా తక్కువ సంఖ్యలో విద్యార్థులు చూజ్ చేసుకుంటున్నారు. మరి రేపు బా రాబోయే భవిష్యత్తులో కొంత ఈసీ కానీ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచుల్లో విద్యార్థుల యొక్క సంఖ్య కూడా తగ్గే అవకాశం ఉంది రానున్న నాలుగైదు సంవత్సరాల్లో. మరి ఖచ్చితంగా ఇందులో కంప్లీట్ చేసిన వారికి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. మరి ఆ దిశగా కొంత సిఎస్సితో పోలిస్తే సబ్జెక్ట్ కొంత కష్టం అనిపించినప్పటికీ, కొంత హార్డ్ అనిపించినప్పటికీ మీరు కనుక మంచి ప్రయత్నం చేసి మీరు మంచి స్కిల్స్ కానీ అప్డేటెడ్ కోర్సెస్ కానీ లేదా కోడింగ్ లాంటివి నేర్చుకుంటే ఈ బ్రాంచ్లు తీసుకోవడం ద్వారా కూడా మీరు సాఫ్ట్వేర్ రంగంలో సెటిల్ అవ్వచ్చు. సాఫ్ట్వేర్ రంగం కూడా దాదాపు మరొక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో మళ్ళీ పూర్తిగా కొంత పుంజుకునే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు సిఎస్సి తీసుకోబోయే తీసుకోబోయే వాళ్ళు కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఎలాగో అవకాశాలు తప్పనిసరిగా ఉంటాయి, దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని కూడా విద్యార్థులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సీట్లపై మరో రెండు రోజుల్లో పూర్తి క్లారిటీ ప్రభుత్వం నుంచి జీవో వెలువడే అవకాశం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you thank you one and all.